అయినవిల్లి మండల UPF కమిటీ సభ్యులు అయినవిల్లి పెదపేటకు చెందిన పాస్టర్ N.పాల్ కి పీస్ ఐకాన్ ఇంటర్నేషనల్ అవార్డు అందుకున్ననందుకు అయినవిల్లి మండల పాస్టర్ అధ్యక్షులు యేసు బాబ్జీ ఆధ్వర్యంలో ఘనమైన సత్కారం చేశారు. ఈ కార్యక్రమంలో పాస్టర్ సాల్మన్ రాజు, యేసు బాబు, వరప్రసాద్ జయరాజు, జోసఫ్, రమేష్, ట్రెసరర్ శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
అయినవిల్లి మండలంలో మరి గొప్ప సభ్యులుగా కొనసాగుతున్నటువంటి డాక్టర్ N.పాల్ గారికి మరి కొరియా దేశం వారు అవార్డు ఇచ్చి ఎంతో వారిని సత్కరించారు. అది మా యొక్క అయినవిల్లి మండలంలో మరి డాక్టర్ పాల్ గారు చేస్తున్న సేవలు మేము కూడా గుర్తించి మండలంలో ఒక సభ్యుడిగా ఉండి ఉత్తమ సేవలు అందిస్తున్న డాక్టర్ పాల్ గారిని మా యొక్క మండల పెద్దలుగా, జిల్లా నాయకులుగా, కమిటీ సభ్యులుగా వారిని సత్కరించటానికి ఈ మంచి సమయం ఇచ్చిన దేవాది దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలిగి ఉత్తమైన అవార్డులు ఇంకా అనేకమైన అవార్డులు తీసుకోవాలని ప్రభు నామములో వారిని అభినందిస్తున్నాం. దేవుడి మాటలు దీవించును గాక.
ఆమేన్.